నమస్తే, welcome to the point. భారతీయులకు ఆవు దేవుడితో సమానం. హిందువులు గోవును పూజిస్తారు. గోమూత్రం, పేడ, పాలు, ఆవు ఇచ్చే ప్రతి ఉత్పత్తిని మనం ఉపయోగిస్తూ ఉంటాం. కానీ మనకంటే ఎక్కువ ప్రేమగా ఆవును చూసుకునే తడి ఉత్పత్తులను ఎక్కువగా ఉపయోగించే మనలాంటి జాతి ఒకటి ఉంది. భారతదేశ సంస్కృతిని పోలి ఉండే ఒక ప్రత్యేక తెగ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ తెగ ఆవులను వాళ్ళ కుటుంబంలో ఒకరిగా చూడడమే కాదు, వాళ్ళ జీవితం, జీవనాధారం ఆవులు మాత్రమే. ఆవును కంటికి రెప్పలా చూసుకునే జాతి ఆఫ్రికాలోని దక్షిణ సూడాన్లో నివసిస్తోంది. వీరు ముండారి తెగకు చెందినవారు. ఇక్కడ ఆవును కేవలం జంతువుగా చూడరు, ఇది ప్రతిష్టగా పరిగణించబడుతుంది. పశువుల సర్వస్వమని వీరు నమ్ముతారు. వారి జీవితమంతా పశువులపైనే ఆధారపడి ఉంటుంది. పశు సంపద వారి ఆదాయ వనరు. మిషన్ గన్తో పశువులను కాపాడుతూ ఉంటారు. పశువులకు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు ముండారి ప్రజలు తమ సర్వస్వాన్ని దారపోస్తారు. చుట్టుపక్కల వారు తమ పశువులను హాని కలిగించకుండా రాత్రిలో నిద్రపోయేటప్పుడు కూడా మిషన్ గన్స్తో పశువులకు కాపలాగా ఉంటారు. వారి జీవితంలో అత్యంత విలువైనది పశువులు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. పశువులు ఆరోగ్యంగా ఉండాలని, వాటికి సరిపడా ఆహారం అందించాలని వారు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. ఇక్కడ కొన్ని ఆవులు 8 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంటాయి. ఇక్కడ పొడవాటి బరువైన ఆవులు అధిక ధరలను కలిగి ఉంటాయి. ఈ ఆవుల సగటు ధర $500, అంటే దాదాపు 42,000 రూపాయలు. వారు పశువులను వధించరు. తమ పిల్లల పెళ్లిలో పశువులను కట్నంగా ఇస్తూ ఉంటారు. ముండారి ప్రజలు ఆవుల ద్వారా మాత్రమే ఆదాయాన్ని పొందరు. వారు తమ రోజువారీ జీవితంలో ఆవుల ఉత్పత్తులను కూడా ఉపయోగిస్తారు. ఆవు మూత్రం మురికిని దూరంగా ఉంచుతుందని వారు నమ్ముతారు. గోమూత్రంతో తలస్నానం చేస్తారు. గోమూత్రంలోని యూరిక్ యాసిడ్ తల వెంట్రుకలకు మంచి రంగునిస్తుందని వారు నమ్ముతారు. ఆవు మూత్రం మాత్రమే కాకుండా పేడ కూడా వాడతారు. పేడతో పళ్ళు తోముకుంటారు. పేడను చూర్ణం చేసి నిల్వ చేస్తారు. దోమలను తరిమి కొట్టేందుకు పేడ, గోమూత్రాన్ని యాంటీబయాటిక్స్ రూపంలో వాడతారు. ఇక్కడ ప్రజలు పశువులతో పడుకుంటారు. పశువులను తోడు లేకుంటే చావుతో సమానమని వారు నమ్ముతారు. ఈ తెగ ప్రజలు ఆవులను చంపడం మహాపాపంగా భావిస్తూ ఉంటారు.